హాయ్ హలో అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ తోటి కేక్ తయారు చేద్దామని అయితే అనుకున్నాను. నేను ఇప్పటివరకు అయితే హోమ్ మేడ్ కేక్లు అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. సో కేక్ ఎలా వస్తుందో చూడండి.
మమ్మీ దగ్గరకు వస్తుంది.
సో ఫైనల్లీ మన కేక్ అయితే రెడీ అయిపోయిందండి. అసలు యాక్చువల్లీ కేక్ వచ్చేసి అయితే అట్ట ఫ్లాప్ అయిపోయింది. అంటే తినకుండా పడేయనీకైతే అట్లా ఏం కాలేదు. కాకపోతే ఏంటంటే మనం ఇట్లా బౌల్లో నుంచి తీసినప్పుడు మన కేక్ లాగా రౌండ్గా అయితే రాలేదు, ముక్కలు ముక్కలుగా అయితే అయిపోయింది. సో మా పిల్లలు అయితే ఇంకా దాన్ని టేస్ట్ చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ టేస్ట్ చేసి తర్వాత పిల్లలకి ఇచ్చేసాను. సో ఏదో అనుకుంటే ఇంకేదో అయిందనమాట. యాక్చువల్లీ నిజానికి చెప్పాలంటే అయితే నేను కేక్ మంచిగా వస్తుందేమో అని చెప్పి స్టార్టింగ్ నుంచి అయితే వీడియో అయితే తీసాను. బట్ లాస్ట్కి బిస్కెట్ కేక్ నిజంగా బిస్కెట్ లాగానే అయిపోయింది. బట్ టేస్ట్ మాత్రం నిజంగా చెప్పంటే చాలా బాగుంది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.